ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ జనవరి నెలలో అయితే ఈ రాశి వారు ఈ ఇద్దరు పేర్లతో ఉన్న స్త్రీలతో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆమె మీపై తాంత్రిక పూజలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఆమె ఎవరో తెలుసుకోకపోతే ఖచ్చితంగా ఈ యొక్క కుంభ రాశి వారు చాలా అయితే నష్టపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ కుంభ రాశి వారు ఏంటంటే కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ జనవరి నెలలో ఎటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీల వల్ల మీకు ప్రమాదం అనేది ఉంది అనే విషయాన్ని పూర్తిగా అయితే మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వారిని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా అయితే మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు నా ఆలోచన మరికొద్ది సమయానికి మీరు మార్చుకుంటూ ఉంటారు. వీరి ఆలోచనలు టకటక మారిపోతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారి జాతకులకు పనులు సులభంగా పూర్తి అయ్యేలాగా ప్రణాళికలతో ముందుకు సాగండి. కొన్ని ముఖ్యమైన విషయాలను అర్థం ఆలస్యం కావచ్చు, కానీ చివరికి మీ యొక్క చౌకచక్యం మీకు ఫలించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. ఇక శివ అష్టోత్తరం శతనామ పారాయణం మీకు చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఇక ఈ రాశి వారికి ముఖ్యమైన కార్యక్రమంలో సంపూర్ణ విజయాన్ని లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఇక ఉద్యోగంలో మీ కృషినికి గుర్తింపు అయితే లభించబోతుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి అయితే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇక న్యాయ సంబంధిత విషయాలలో అనుకూలమైన ఫలితాలు కూడా ఉంటాయి. భూలాభ, గృహ నిర్మాణం, యోగాల సుచిత్రం, స్వర్ణ భరణంలో ప్రాప్తి అనేది ఉండబోతుంది ఈ యొక్క కుంభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికపరమైన వ్యవహారాల్లో ప్రణాళికలు అవసరం. రుణ సమస్యలు తొలగిపోతాయి. ఇక వ్యాపారంలో జాగ్రత్తగా వ్యవహరిస్తే ఇబ్బందులు అనేవి అస్సలు ఉండవు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఇక ఇలా నమ్మటం వల్ల చాలామంది చేతుల్లో మోసపోవడం అనేది జరుగుతుంది ఈ యొక్క కుంభ రాశి వారు. అందుకే ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది పూర్తి అవగాహన మీ మీద ఉండాలి. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మమంటే మనం జీవితంలో ఎన్నో కోల్పోతూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అయితే ఈ యొక్క రాశి వారు ఖచ్చితంగా గమనించాలి. అలాగే ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి కష్టమైన పరిస్థితులు అయినా సరే ఓపికగా నిలబడుతూ ఉంటారు.
అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఎదుటి వారిని ఎలా ఉంటారు, వీరి కూడా వారికి అనుగుణంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే ఉదాహరణకి ఎదుటివారు అహంకారంగా చూపించారనుకోండి, వీరు మాత్రం నాపైన మంచిగా ఉండండి, నాతో బాగా ఉండండి, వారి వెంటే అస్సలు తిరగరు. వారితో కూడా అహంకారంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటి వారు శాంతంగా వీరితో మంచిగా ఉంటే వీరు కూడా వారికి ప్రాణం ఇస్తూ ఉంటారు. ఆపదలో ఉంటే సహాయం కూడా చేస్తూ ఉంటారు. ఇక వీరికి జాలి గుణం, దయగుణం అనేది ఈ యొక్క కుంభరాశి వారిలో చాలా అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ వీరిలో ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏంటంటే గనక కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంత ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. వీరు ఇష్టమైన వారు అనుకున్న వారు, వీరు ప్రేమించిన వారు చాలా గాఢంగా లోతుగా ప్రేమిస్తూ ఉంటారు. చాలా కేరింగ్గా చూసుకుంటారు. వారికి ఏ చిన్న కష్టమైనా సరే వీరికే వచ్చినంత కష్టంగా భావించి చాలా కేరింగ్, వారిని అస్సలు ఇబ్బంది పెట్టరు. అంత బాగా చూసుకుంటూ ఉంటారు. కానీ కోపం వస్తే మాత్రం ఎటువంటి మనసునైనా సరే వీరి చేస్తూ ఉంటారు. అంత కోపంగా అంత దీర్ఘంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే వీరు చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్ట జీవులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి కష్టం విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ ఏ విధంగా ఉంటుందో చిన్నప్పటి నుంచి వీరికి పాఠాలు అనేవి పూర్తిగా అయితే అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి వీరి దగ్గర ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి అనేది ఈ యొక్క కుంభరాశి వారికి అయితే బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో చాలా కష్టపడిన వ్యక్తులు కాబట్టి ఎప్పుడు కూడా వీరికి మంచి ఫలితం అనేది వస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక తమకు ఇష్టమైన వ్యక్తులు లేదా వస్తువులు ఇతరులతో పంచుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఇక ఈ సంబంధాలలో అంటే ఈ స్వభావాల్లో ఈ స్వభావం వల్ల సంబంధాల్లో కూడా అస్సలు సమస్యలకు దారితీస్తూ ఉంటుంది. జీవితంలో మార్పు సహజం. కానీ ఈ యొక్క కుంభరాశి వారు అస్సలు మార్పుని ఇష్టపడరు. తమకు అలవాటైన సౌకర్యవంతమైన జీవన శైలి నుంచి బయటకు రావటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది వారి ఎదుగుదలకు కూడా కొన్నిసార్లు ఆటంకాలు కూడా కలగవచ్చు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని. ఇక వీరికి కష్టపడి పనిచేసే తత్వం ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు వీరు కొంచెం బద్ధకం, సౌఖ్యం మరియు విలాసాలకు అలవాట్లు పడి సామర్థ్యంగా మారే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి తమ కంఫర్ట్ జోన్ నుంచి బయటకి రావటానికి ఇష్టపడకపోవడం దేనికి కూడా కారణం అంటే సంబంధాల విషయంలో ఈ యొక్క కుంభరాశి వారు నమ్మకంగా, ప్రేమగా అంకిత భావంతో ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారు పుట్టిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఈ జనవరి నెలలో అయితే మీరు కాస్త అయితే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ ఇద్దరి పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు తెచ్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారి జాతక ప్రకారం ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఎం అనే అక్షరంతో ఉన్నవారు ఎప్పుడు కూడా వీరికి సరిపడరు. అయితే ఈ జాతకం ప్రకారం ఎం అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో ఆ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఈ అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు కనుక ఉన్నట్లయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ స్త్రీ అక్షరం వచ్చేసి కే. కే అక్షరంతో మొదలయ్యే స్త్రీతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ జనవరి నెలలో అయిపోయేంత వరకు. మీ పర్సనల్ విషయాలు కావచ్చు, మీ కుటుంబ వ్యవహారాలు కావచ్చు, ఒకటి అంటే చర్చించే ముందు ఒకటికి రెండు 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే చాలా ఉంది. ఇక వారితో మీరు వారికి కానీ మీరు ఏదైనా అవకాశం ఇచ్చారంటే లేనిపోని సమస్యలు చిక్కుకుంటారు. అంటే ఎప్పుడైనా సరే మన పర్సనల్ విషయాలు ఒకరితో షేర్ చేసుకుంటాం కదా, అలా షేర్ చేసుకుంటే వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతూ ఉంటుంది. అయితే ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలనే దాని గురించి ఇప్పుడు మీకు పూర్తిగా అవగాహన అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకొని ఉండాలి. అయితే ఈ ఇద్దరి వ్యక్తులతో ఇంతకుముందు చెప్పాను చూడు, ఈ రెండు అక్షరాలతో మొదలైనటువంటి స్త్రీలతో ఈ జనవరి నెలలో అయితే మీరు కాస్త అయితే జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కొన్ని సమస్యలు మీరే కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఇక మీ జీవితంలో కొన్ని సమస్యలు, లేనిపోని ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి ఈ జనవరి లోపు అయ్యేంత వరకు అయితే ఈ రెండు అక్షరాలతో మొదలైనటువంటి స్త్రీలతో మీరు కాస్త, మీరు స్త్రీలు అయినా సరే పురుషులైనా కానీ ఆ ఇద్దరి స్త్రీలతో అయితే మీరు ఖచ్చితంగా అయితే జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కొన్ని సమస్యలు రావటం, మీరు ఇబ్బందులు పడడం, ధన నష్టం కలగడం, ఇలా మీ ఇంట్లో వారితో మీ గొడవలు రావటం, ఇలా చాలా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో మీరైతే ఈ జనవరి నెలలో అయితే జాగ్రత్తగా ఉండటానికైతే ఖచ్చితంగా అయితే ప్రయత్నం అయితే చేయండి.